ఈ ఉదయకాలం గూగుల్ మీట్ ఆరాధనలో పాల్గొనిన మీతో ఒక మాట నేను చెప్పగలను. ఏమన్నదయ్యా అంటే, ఒకసారి రండి, దేవుని వాక్యంలోనే మనం చదువుకుందాం. దేవుని వాక్యంలో మనం చదువుకుందాం. Thank you Jesus. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్న మాట ఒకసారి రండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 9వ వాక్యం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 9వ వాక్యం చదువుతారండి.
దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కొంచెం తక్కువవాడు.
దేవుని కృప వలన. చాలయ్యా, అయ్యా చాలు, మళ్ళీ నేను చదవమంట, చదువుదు ఒక్క నిమిషం. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించినట్లు. యేసు ప్రభు వారిని భూమి మీదకి పంపించిందే తండ్రి ఏం చెప్పి పంపించారు అంటే, కుమారుడా, నీ వెళ్ళి పాపములో మునిగి తేలాడుతున్నటువంటి కోట్ల మంది మానవ సమాజం లేదా నా బిడ్డలు పాపములో వాళ్ళు మునిగిపోతున్నారు, పాపములో వాళ్ళు తేలాడుతున్నారు, వాళ్ళని రక్షించుటకు నువ్వు వెళ్ళు అని ప్రభువారు పంపించారు. అందుకనే మనకు తెలుసు కదా, లూకా సువార్తలో ఒక మాట మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. నశించిన దానిని వెదికి రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడుంటుందండి ఆ మాట? ఎక్కడుంటుందండి? నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చెను. ఆయన కొరకే కాదు, యావత్తు మానవాళి కొరకు ఈ మాట పలికినాడు దేవుడు. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి వచ్చాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాట ఉంటుంది. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో ఉన్న మాట, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు. చదవండి అయ్యా. దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. యేసు మరణము పొందినందున, యేసు మరణము పొందటానికే ఈ భూమి మీదకి వచ్చాడు. ఎవరి కొరకు? నువ్వు చెప్పగలవా నా కొరకని?
నువ్వు చెప్పగలవా నీ మనస్సాక్షితో, నేను చేసినటువంటి దోషముల వల్ల, నా అతిక్రమ పాపముల వలనే యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి నలగగొట్టబడ్డారు అని? అలా నలగగొట్టబడుట తండ్రికి ఇష్టమైనని నువ్వు చెప్పగలవా సహోదరి సహోదరుడా? ఇలాంటి వర్తమానాలు మనము కొక్కొల్లాలుగా వింటామండి. ఎన్ని లక్షల వర్తమానాలు విన్నా మనలో సాటిస్ఫై అనేది రాట్లా, మనలో తృప్తి అనేది రావట్లా. ఎంతకు మనం దేవుని వాక్యం వింటున్నాం కానీ దాంట్లో లీనమైపోలేకపోతున్నాం. ఇది నా కొరకే, ఇది నాకు సంబంధించినదే అని మనము ఎందుకు అనలేకపోతున్నామో, అనుకోలేకపోతున్నామో నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. స్తోత్రం కలుగునుగాక. మరొక్కసారి రాగలరా? యెషయా గ్రంథం అయ్యా చదవండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2వ వాక్యం మొత్తం చదవండి అయ్యా. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2వ వాక్యం మొత్తం.
లేత మొక్క వలెను ఎండిన భూమిలో, అదే కదనా?
అదేనయ్యా, ఎస్,
53:2. లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతనిని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం లేదు.
చాలయ్యా, చాలు. దేవునికి స్తోత్రం. తర్వాత మూడో వాక్యం చదవటానికి సిద్ధంగా ఉండండి. దేవుని బిడ్డలారా, లేత మొక్క వలె పసిప్రాయములోనే తండ్రి స్వాధీనములో పెరిగాడు కుమారుడు. ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను తయారయ్యాడు ఆయన, పెంచాడు ప్రభువారు. ఆయన ఎదుట, తండ్రి అయిన దేవుని ఎదుట కుమారుని అలా పెంచాడు. మరి ఉదయకాలం నీ పిల్లల్ని ఎలా పెంచుతున్నావు? అసలు నువ్వు ఎలా భక్తి జీవితంలో ఎలా పెరుగుతున్నావు, ఎలా ఎదుగుతున్నావు? నీ పిల్లల కంటే చిన్నవాళ్ళు వాళ్ళకి ఎంత చెప్పినా నేర్చుకోలేరు. కనీసం నువ్వు నేర్చుకుంటున్నావా? నువ్వు వినటం వరకే వింటున్నావా? లేకపోతే దానిని ఈ వాక్యము నా కొరకే నా దేవుడు మాట్లాడాడని ఏమైనా నీలో, మనలో, నాలో, అందరిలో లోపములు ఏమైనా ఉంటే సరిచేసుకోగలుగుతున్నామా? అటు నీలో కానీ ఇటు నాలో కానీ మనలో ఏ ఒక్కరిలోనైనా ఇటువంటి లోపములు ఉంటే మనం సరిచేసుకోగలుగుతున్నామా? దేవుని బిడ్డలారా, లేత మొక్క వలె పసిప్రాయం మొదలుకొని దేవుని ఎదుట కుమారుడు పెరిగాడంట. ఆ మూడో వాక్యం ఒకసారి చదవండి తమ్ముడా.
తృణీక అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, గాను, అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను.
చాలయ్యా, అయ్యా చాలు, చాలయ్యా, thank you. చాలయ్యా, చాలు, చాలయ్యా.
అతడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. పైన ఏం చెప్తున్న మాట, తండ్రి ఎదుట పెరిగాడు, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. అతని యందు ఎలాంటి కూడా ఒక మంచి సౌందర్యాన్ని మనము చూడలేం. స్వరూపమైనను సొగసైనను లేదంట. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జించబడిన వాడు. అవును, ఎస్, మన పాపముల వలనే, మన దోషము వలననే యేసుక్రీస్తు ప్రభువుల వారిని ఇంకా మనము సిలువకు అప్పగిస్తున్నాము. నాకు నేనుగా అంటానండి, నీకు నీవుగా అనగలవా, అనుకోగలవా? యేసయ్య నేను చేసిన ఆ పాపము వలననే యేసు ప్రభువారు బలి అయ్యారు. నాకు నేనుగా అంటాను, నీకు నీవుగా అనుకోగలవా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం నేను చదువుతా చూడండి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. ఇది దేవుని శక్తిగా మనకు ప్రభువారిచ్చిన ఖడ్గం ఇది, దైవ గ్రంథం ఇది, జీవవాక్యం ఇది. ఈ జీవవాక్యము నుండి తండ్రి అయిన దేవుడు కుమారుని పెంచాడు. ఎవరి కొరకు? నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకు. మరి మనం ఎలా పెరుగుతున్నాం తండ్రి అయిన దేవుని ఎదుట? ఆలోచిద్దామా ఒకసారి?